హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్. ఇదిగోండి దొండకాయ కూర చేసుకుందాము. చిల్లు దొండకాయ కూర చూసారా, చిల్లులతోటి బాగుంటుంది ఫ్రై అన్నమాట, అద్భుతంగా ఉంటుంది. దొండకాయలు ముందుగా మనం కుక్కర్లో ఉడికించేసుకోవాలి. కుక్కర్లో ఉడికించుకున్న దొండకాయల్ని ఇదిగోండి ఒకే ఒక విజిల్ కుక్కర్లో పెట్టేసి ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఆపేసేయండి. ఆపేసిన తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత ముచ్చుకలు తీసేసుకుని ఇలా ఇలా గుచ్చేసుకోండి ఫోర్క్ తోటి. ఇలా ఇదే చిల్లు దొండకాయ అనమాట. ఇలా గుచ్చేసుకున్నారే అనుకోండి, మన కూర చేసేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారా, ఇదన్నమాట. ఇవన్నీ మొత్తం చేసేసాక మనం జీలకర్ర కారంతో చేసుకుందాం. చూడండి, ఇదేమో జీలకర్ర కారం, మన కారాలు పొడులు దాంట్లో ఉంది. మన ఛానల్లో కారాలు పొడులు ఉంటాయి, దాంట్లో చేసిన జీలకర్ర కారం, ఇది కూర కారం. ఈ రెండు వేసుకున్నా బాగుంటుంది, ఈ ఒకటే వేసుకున్నా కూడా బాగుంటుంది. నేను ఈరోజు ఈ జీలకర్ర కారంతో చేస్తాను. ఈ కూర కారంతో కాకుండా జీలకర్ర కారంతో చేసుకుందాము, సూపర్గా ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇదంతా అయిపోయాక నేను ఇలా మొత్తం చేసుకున్నాక చూపిస్తా.